ఏపీ రాజకీయాలలో కొన్ని ఆసక్తికరమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొన్ని సంచలన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బిజినెస్ని కూలదోయాలా, పడగొట్టాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. రీసెంట్గా భారతీ సిమెంట్స్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి బిగ్ షాక్ ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు చూస్తుంటే ఇది కంప్లీట్గా కుట్రపూరితంగా చేస్తున్నటువంటి వ్యవహారంగానే కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి భారతీ సిమెంట్ కార్పొరేషన్కి ఇచ్చేటువంటి రెండు సున్నపు గని లీజులను రద్దు చేసేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు క్యాన్సిల్ చేయాలనేసి అనుకుంటున్నారు, వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు ఏంటి అనేసి ఒకసారి పరిశీలన చేస్తే ఇది కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కుట్రగా భావించవచ్చు. ఇందుకే కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి కారణాలను ఒకసారి మనం గమనిస్తే వాళ్ళు ఏమంటారంటే, కేంద్ర ప్రభుత్వ గనుల నిబంధనల ఉల్లంఘన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర గనుల శాఖ భారతీ సిమెంట్స్ లీజు విషయంలో అభ్యంతరం వ్యక్తం చేసిందంట. ఆ టైంలో విచారణ జరిపినటువంటి ప్రభుత్వం, అదేవిధంగా అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఈ సున్నపురాయి లీజులు చట్టవిరుద్ధంగా మంజూరు చేసినట్టు గుర్తించారంట. రాష్ట్ర గనుల శాఖ తుది నివేదిక సమర్పించిన వెంటనే భారతీయ సిమెంట్స్కి ఇచ్చినటువంటి రెండు లీజుల రద్దు ఉత్తర్వులు వెలువడే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సున్నపురాయి వంటి ప్రధాన ఖనిజాల లీజులు వేలం ద్వారా మాత్రమే ఇవ్వాలని రెండు వేల పదిహేనులో కేంద్ర గనుల శాఖ సవరించిన నిబంధనలో ఉందంట. అంతేకాకుండా రెండు వేల పదహైదు జనవరి పన్నెండుకు ముందు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ అయిన రెండు వేల పదిహేడు జనవరి పదకొండు నాటికి అన్ని అనుమతులు పొందకపోతే ఆ లెటర్ ఆఫ్ ఇంటెంట్ స్వయంగా రద్దవుతుంది అనేసి ఆ కారణాన్ని వీళ్ళు ఒక బూచిగా చూపిస్తున్నారు. అదేవిధంగా ఈ నిబంధనలను ఉల్లంఘించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కొద్ది రోజులకు ముందు అప్పుడు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా తన సతీమణి భారతి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్స్కు రెండు లీజులను మంజూరు చేశారు. కడప జిల్లా కమలాపురంలోనూ అదేవిధంగా ఎర్రగుంట్ల మండలాల్లోని ఐదు వందల తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాలు, తర్వాత రెండు వందల ముప్పై చిల్లర ఎకరాల భూములలో ఈ లీజులను ఇచ్చారు. ఈ భూములు వాస్తవానికి రఘురామ్ సిమెంట్స్కు చెందినవి అయితే రెండు వేల తొమ్మిదిలో భారతీ సిమెంట్స్ వాటిని కొనుగోలు కూడా చేసింది.
ఈ సమయంలోనే సున్నప్రాయ లీజు కోసం దరఖాస్తు చేసుకుని లెటర్ ఆఫ్ ఇంటెంట్ పొందిన నిర్ణీత సమయానికి అనుమతులు పొందకపోవడంతో ఆ లెటర్ ఆఫ్ ఇంటెంట్ రద్దు చేస్తూ ప్రభుత్వం నోటీస్ జారీ చేసిందంట. దీని మీద భారతీ సిమెంట్స్ ఆనాడు హైకోర్టుని ఆశ్రయిస్తే దాని మీద స్టేటస్ కో కూడా విధించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో సంస్థ వాదనలు విని నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశాలు కూడా ఇచ్చింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి నెల రోజులకు ముందు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భారతీ సిమెంట్స్కు రెండు లీజుల్ని ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు అన్న కారణంతో దాన్ని ఇప్పుడు రద్దు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. అయితే ఈ లీజులు కేంద్ర చట్టానికి విరుద్ధంగా ఉన్నాయి. కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ లీజుల మీద పునః పరిశీలన చేయాలని చెప్పేసి కోరిందంట. దీంతోనే దీని మీద అడ్వకేట్ జనరల్ నివేదిక ఆధారంగా ఇది చట్ట విరుద్ధంగా జరిగినట్టు గుర్తిస్తే రాష్ట్ర గనుల నివేదిక తుది నివేదిక రాగానే ఈ లీజులను రద్దు చేస్తారు అనేసి తెలుస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చే డేటాను బట్టి అప్పుడు అర్థమవుతుంది. కానీ అప్పుడే వాళ్ళు ఎల్లో మీడియాలో అయితే స్టార్ట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి షాక్, కూటమి ప్రభుత్వం భారతీయ సిమెంట్స్ ఇచ్చిన లీజులను రద్దు చేసేస్తుందో రద్దు చేసేస్తుందో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. తర్వాత పరిణామాలు కూడా ఉంటాయి కదా, వాళ్ళు హైకోర్టును ఆశ్రయిస్తారు, దాంట్లో నిజ నిజాలు ఏంటి అని చెప్పేసి తెలుస్తారు, చాలా ప్రాసెస్ ఉంటుంది. అప్పట్లోపే ఈ పచ్చ మీడియాకి పాపం అప్పుడే గిలగిలా కొట్టుకుంటున్నారు. చూద్దాం, ఇవన్నీ కూడా కక్షపూరిత రాజకీయాలే. ఈ దాంట్లో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతీయ సిమెంట్స్ మీద ఏ విధంగా సరే కక్ష సాధింపు చర్యలు చేయాలి. దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడో ఎక్కడో జరిగిందని మళ్ళీ లోడ్ తీసి దాన్ని ఏదో దాంట్లో ఏదో ఉంది అని చెప్పేసి మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ముందు ముందు ఈ భారతీయ సిమెంట్కి సంబంధించి లీజులు, దీని వ్యవహారాలు ఇవన్నీ కూడా ఏంటి, నిజాలు ఏంటి, అబద్ధాలు ఏంటి అనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే మొత్తం కూడా బయటపడిపోతుంది.